Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఎమ్మెల్యే పేరుతో వినాయక చవితికి చందాలు వసూలు చేస్తే ఉపేక్షించేది లేదు. ప్రజల ఇబ్బందులు తొలగించడానికి ఎల్లప్పుడూ నేను సిద్ధం. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు వెల్లడి. నా పేరు చెప్పి వినాయక చవితికి చందాలు వసూలు చేస్తే ఉపేక్షించేది లేదని, అలాంటి విషయాలను నా దృష్టికి తీసుకురావాలని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కోరారు. సోమవారం టీడీపీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ విఘ్నాలు తీర్చేవాడు వినాయకుడని, కావలి ప్రజల ఇబ్బందులు తొలగించేది నేనని ఎమ్మెల్యే తెలిపారు. వినాయక చవితిని ఎమ్మెల్యే ఘనంగా చేయమన్నారు, ప్రతిష్టాత్మకంగా చేయమన్నారు అంటూ ఎవరైనా మీ ముందుకు చందాలకు వస్తే నాకు ఫిర్యాదు చేయాలని తెలిపారు. కావలి ప్రశాంతంగా ఉండాలి, విఘ్నాలు లేకుండా ఉండాలని కోరుకుంటాను తప్ప ఏ ఒక్క చందాదారుడను నేను ప్రోత్సహించనని తెలిపారు. ప్రజల కష్టాలు తీర్చడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటానని తెలిపారు. నా పేరు చెప్పి చందాలు దండేవారిని అరికట్టండని కావలి నియోజకవర్గ ప్రజలను ఎమ్మెల్యే కోరారు.
కావలి నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారాలు. విఘ్నాలు తీర్చేవాడు వినాయకుడు. వినాయకుడు పేరు పేరు చెప్పి దండేవాళ్ళు చందాదారులు. కావలి నియోజకవర్గంలో వేలాది మందిగా అందరూ కూడా కలిసి చేసే పండుగ వినాయక చవితి. ఈ వినాయక చవితి సందర్భంగా కావలి ఎమ్మెల్యేగా నా పేరు చెప్పి ఎమ్మెల్యే గారు చేయమన్నారు, ఎమ్మెల్యే గారు ఘనంగా చేయమన్నారు అని పేరు చెప్పి చందాలకి ఎవరైనా వస్తే దయించి నా దృష్టికి తీసుకురండి. దేవుడు అందరివాడు, ఏ ఒక్కరి వాడు కాదు. అందరూ కూడా వినాయక చవితి నాడు జరుపుకుంటారు. ఎమ్మెల్యేగా కావలి ప్రశాంతంగా ఉంచాల్సిన బాధ్యత నాది. ఎటువంటి విఘ్నాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత దేవుడిది ఉంటే, దాంతోపాటుగా ఇక్కడ ఎక్కువ అక్రమాలు జరగకుండా చూసే బాధ్యత కూడా నాదే. అందుకోసమే కావలి నియోజక ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నా, చందాలలో నా పేరు చెబితే దయించి ఎవరు ఇవ్వద్దని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. నేను ఏ ఒక్కరిని ఎంకరేజ్ చేసేది ఉండదు. ఏ ఒక్కరిని దేవుడి పేరుతో చందాలు చేసి దండమనే సంస్కృతి నాది కాదు. నా దగ్గరకు వస్తే నేను చందాలు ఇచ్చేవాడినే తప్ప ఇంకొకరి దగ్గర చందాలు దండమని చెప్పే మనస్తత్వం నాకు లేదనే విషయాన్ని కూడా దయించి ప్రజలు తెలుసుకోండి. ఇటువంటి చందాలు దండే వాళ్ళని అరికట్టండి అని కూడా ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాను.